శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రికి ముందు అభివృద్ధి పనుల్లో హడావిడి తర్వాత కనపడటం లేదు. ఇందుకు నిదర్శనం శ్రీ ప్రసన్న వరదరాజ స్వామివారిని నజరానాగా అందించారు. స్వామి ఆలయ నిర్మాణం ఈ పనులు వైకాపా హయాంలో అర్హత లేని ఓ కాంట్రాక్టుకు అధికార పార్టీ నాయకుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకుడు కానీ కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఈవో వరదరాజస్వామి ఆలయం వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఈ పనులను వైకాపా హయాంలో అర్హత లేని ఓ కాంట్రాక్టుకు అధికార పార్టీ నాయకుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకుడు కానీ కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఈవో వరదరాజస్వామి ఆలయం వెనుక వైపు కన్నెత్తి కూడా చూడలేదు. మహాశివరాత్రి సందర్భంగా పరుగులు తీసి పనులు తర్వాత పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు కావస్తున్నా పనుల్లో చురుకు కనపడలేదు. పనులు నత్తనడకన నడుస్తున్నాయి. అంతా సిద్ధం, ఆచరణే ప్రశ్నార్థకం. శ్రీకాళహస్తీశ్వర దేవాలయం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రసన్న వరదరాజస్వామి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన దేవాదాయ శాఖ వద్ద ఉన్న అవరోధాలను తొలగింపజేశారు. వైకాపా హయాంలోనే మొదటగా 4 కోట్లతో అంచనాలు తయారు చేసి అనుమతి పొందింది. కానీ Tirupati పరిశీలించిన తరువాత ఆలయాన్ని పూర్తిగా తొలగించి పునర్నిర్మాణం చేపట్టాల్సి ఉందని సూచించడంతో ఆ అంచనాలు కాస్త అమాంతంగా 7 కోట్లకు పెంచుకున్నారు. అలాగే మొదటి 4 లేయర్లకు అనుమతించారని, కానీ ఆలయాన్ని 15 లేయర్లుగా నిర్మించాల్సి ఉందని స్థపతి దృష్టికి తీసుకురాగా ఆయన అనుమతించారు. ఆలయ నిర్మాణంలో చోటు చేసుకున్న ఇబ్బందులు తొలగించినా పనులు ముందుకు సాగడం లేదు. ఇప్పటికే 7 లేయర్ల పనులు పూర్తయ్యాయి. ఆలయ నిర్మాణానికి రాయి సిద్ధంగా ఉంది. సంబంధించిన అధికారి సాక్షాత్తు శాసనసభ్యుడు స్వగ్రామానికి చెందిన కాంట్రాక్టరే పర్యవేక్షిస్తున్నారు. కానీ ఎందుకో రాయి మీద రాయి ఎక్కడం లేదు.
శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధంలోని శ్రీకాళహస్తి పట్టణ నడిబొడ్డులో గల శ్రీ ప్రసన్న వరదరాజ స్వామి దేవాలయం మరమ్మతుల నిమిత్తం నూతన ఆలయాన్ని నిర్మించేందుకు గత 3 సంవత్సరముల ముందు పూర్తిగా ఆలయాన్ని తొలగించి పనులు ప్రారంభించిన ఇప్పటికీ అది బేస్మట్టంకే చేరుకోన్నది. గతంలో ఈ ప్రాంతంలో అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు మనకు శనివారం దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి తిరుమలకు పోలేకపోయినా కూడా ఇక్కడికి వచ్చి వైకుంఠనాథుని దర్శనము, అదేవిధంగా ముక్కోటి ఏకాదశికి విపరీతమైన భక్తులు రద్దీతో దర్శనాలు జరుగుతూ ప్రతి శనివారం జరుగుతుంది. ఇలాంటి ఆలయం ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా నత్తనడకన సాగుతుండడం పట్ల మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి డిమాండ్ చేస్తూ త్వరితగతిన ఈ ఆలయాన్ని పూర్తి చేసి రానున్న ముక్కోటి ఏకాదశికి దర్శన భాగ్యం కల్పించాలనేసి మేము కోరుతూ దీనికి సంబంధించిన పనులన్నీ వేగంగా చూసేందుకు ఆలయ అధికారులు చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం.